సీతారాముల కళ్యాణము చూతమురారండి. ఇది కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిబాపికమును నుదుటను గట్టి నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సంపగి నూనెను కురులను దువ్వి కురులను దువ్వి సొంపుగ కస్తూరి నామము తీర్చి నామము తీర్చి చెంపగవాది చుక్కను పెట్టి చెంపగవాది చుక్కను పెట్టి పెళ్లి కొడుకై వెలసిన రాముని కళ్యాణము చూతమురారండి.
వెళ్ళిపోతున్నాం కదా.
శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
గూడ్స్ గేట్ దగ్గర ఉన్న రామ హనుమాన్ మందిరంలో పంతొమ్మిది వందల ముప్పై ఏడులో శ్రీరామ సమాజాన్ని స్థాపించి అక్కడి నుంచి నవరాత్రులు జరుపుతున్నారు. అక్కడి నుంచి ఇప్పటి వరకు ఎనభై ఎనిమిదవ సంవత్సరం ఈ నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ ఎనభై ఎనభై ఈ ఉత్సవాలు ఉగాది నుంచి మొదలెట్టి ద్వాదశితో పూర్తవుతాయి. ఉదా ఉగాది నుంచి మొదలెట్టిన తర్వాత మంగళవారం నాడు, బుధవారం నాడు విష్ణు సహస్ర పారాయణ, గురువారం నాడు అఖండ భగవద్గీత పారాయణ, శుక్రవారం నాడు అమ్మవారికి కుంకుమార్చనలు, శనివారం నాడు నూట ఎనిమిది హనుమాచార్యతో ఆంజనేయ స్వామికి ఆకుపూజ, తర్వాత ఆదివారం నాడు వృక్ష పుష్పార్చన, తర్వాత రాముల వారి కళ్యాణం, సీతారామ కళ్యాణం, అనంతరం పట్టాభిషేకం, ఊరేగింపు ఉంటాయి. ఇది స్థూలంగా కార్యక్రమాలకి సమాజం తరఫున జరపబడే కార్యక్రమాలు. శ్రీరామ నవమి సందర్భంగా పెద్ద సంతర్పణ ఉంటుంది. ఒక నాలుగైదు వేల మంది దాకా భోజనాలు చేసి అందరికీ కూడాను రాముల వారి ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. ఈ ఉత్సవాలు ద్వాదశితో ముగుస్తాయి.